విజయ్ గత 3 సంవత్సరాలుగా ఒక కార్పొరేట్ ఆఫీస్లో జాబ్ చేస్తూ ఉంటాడు. అతడు ప్రతిరోజు తన బైక్లో ఆఫీస్కి వెళ్తాడు. ఆ రోజు తన బైక్ సర్వీసింగ్కి ఇచ్చి ఆఫీస్కి వెళ్ళటానికి సిటీ బస్ ఎక్కుతాడు. నెక్స్ట్ స్టాప్లో ఒక అందమైన చామనఛాయ అమ్మాయి ఆ బస్సు ఎక్కుతుంది. ఆమె ప్రతిరోజు అదే టైంకి అదే బస్సు ఎక్కి తన జాబ్కి వెళ్తుంది. ఆమెది ఒక పెద్ద బట్టల షాప్లో సేల్స్ జాబ్. ఆమెను చూడగానే విజయ్ తన చూపును మరల్చుకోలేకపోతాడు. ఆమెనే చూడాలనిపిస్తుంది. అలా చూస్తూ ఉండిపోతాడు. అరగంట తర్వాత ఆమె తన స్టాప్లో దిగిపోతుంది. ఆమెను చూడాలనే ఉద్దేశంతో విజయ్ తర్వాత రోజు కూడా అదే బస్సు ఎక్కుతాడు. ఇంతలో ఆమె ఎక్కే బస్ స్టాప్ వస్తుంది. ఆమె ఎక్కుతుంది కూడా. అప్పుడు విజయ్ మనసు ఉప్పొంగిపోతుంది. హృదయంలో ఏదో తెలియని ఆనందం. ఆమెను అలా చూస్తూ ఉండిపోతాడు. ఆ రోజు నుంచి విజయ్ ప్రతిరోజు ఆమె కోసం సిటీ బస్సులోనే ఆఫీస్కి వెళ్ళటం మొదలు పెడతాడు. ఒకరోజు ఆమె అనుకోకుండా విజయ్ని చూస్తుంది. విజయ్ పలకరింపుగా నవ్వుతాడు. దానికి ఆమె కంగారు పడి సిగ్గుపడుతుంది. అది గమనించి అతడు చూపు మరల్చుకోవాలని ప్రయత్నిస్తాడు. కానీ అతని ప్రమేయం లేకుండానే అతని చూపు ఆమె వైపు వెళ్తుంది. కొద్ది రోజుల్లో వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూపులతో పలకరించుకోవటం మొదలవుతుంది. కొన్ని రోజులకి చిరునవ్వుతో పలకరించుకునే స్థాయికి వస్తారు. ఆఖరికి విజయ్ ఒకరోజు ఆమె దిగిన బస్టాప్లో దిగి, నా పేరు విజయ్, మీ పేరేంటి అని అడుగుతాడు. ఆమె తన పేరు చెప్పి సిగ్గుపడుతూ త్వర త్వరగా అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. దాంతో ఆ చూపుల ఘట్టం ముగుస్తుంది. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ బస్సులో కలిసిన ప్రతిసారి ఒకరికొకరు హాయి చెప్పుకుంటున్నారు. విజయ్కి జీవితం అంటే ఆమెతో కలిసి ప్రయాణించిన అర్ధగంటే అన్నట్లయిపోయింది. ఆదివారాలు ఆమె కనపడక యుగాల్లా ఉంటున్నాయి. ఒక శనివారం రోజు విజయ్ ధైర్యం చేసుకొని, రేపు ఆదివారం ఏదైనా పార్కుకి వెళ్దామా అని అడుగుతాడు. ఆమె ఒక్క నిమిషం ఆలోచించి సరే అన్నట్లు తల ఊపుతుంది. ఆదివారం విజయ్ అక్కడికి వచ్చేసరికి బస్టాప్లో ఆమె ఉండటంతో విజయ్కి ఆశ్చర్యం, ఆనందం కలుగుతుంది. విజయ్ని చూసిన ఆమె, వెళ్లే ముందు మీతో ఒక మాట మాట్లాడాలి అంటుంది. ఏంటి అని అడుగుతాడు. మీరు నా విషయంలో మర్యాద తప్పనని, ఏమీ చేయనని నాకు మాటిస్తేనే నేను వస్తాను అంటుంది. హఠాత్తుగా అలా అడిగేసరికి అతనికి ఆనందము, నిరుత్సాహము ఒకేసారి కలుగుతాయి. ఆమె అంత ఖచ్చితంగా ఉన్నందుకు ఆనందము, తన మనసులో ఏ దురుద్దేశం లేకపోయినా తన గురించి అలా ఆలోచించినందుకు నిరుత్సాహము.
అతడేమీ మాట్లాడకపోవడంతో ఆమె మళ్ళీ, మీరు ప్రామిస్ చేయకపోతే నేను ఇంటికి వెళ్ళిపోతాను అంటుంది. అప్పుడు అతడు మీ ఇష్ట ప్రకారమే నడుచుకుందామని మాటిస్తాడు. దానికి ఆమె మనసులోనే ఆనందపడి చిరునవ్వుతో, మీరు మనస్ఫూర్తిగానే మాటిస్తున్నారా అని అంటుంది. ప్రామిస్ అని ఆమె కళ్ళల్లోకి సూటుగా చూస్తూ చెప్తాడు విజయ్. అయితే ఇప్పుడు బుక్ చేయండి క్యాబ్ని అంటుంది ఆమె. క్యాబ్ వస్తుంది. ఇద్దరూ కలిసి ఒక అమ్యూజ్మెంట్ పార్క్కి వెళ్తారు. రకరకాల రైడ్స్ ఎక్కుతారు, గేమ్స్ ఆడతారు. లంచ్ చేసిన తర్వాత ఒక చోట ప్రశాంతంగా కూర్చుంటారు. అప్పుడు ఆమె ఇలా అంటుంది, ఆడపిల్లలు తప్పు చేసేది ఇలానే. మీతో నాకు ఏమాత్రం పరిచయం ఉందని నేను మీతో ఇలా వచ్చాను. కానీ విసిగిపోతామండి. రోజులు, నెలలు, సంవత్సరాల తరబడి ఒకేలాంటి పని చేస్తూ ఉంటే ఎంత చిరాగ్గా ఉంటుందో కదా. అమ్మ నేను కలిసి ఉంటాం. పాపం అమ్మకు జీవితాంతం కష్టాలే. ఆవిడ జీవితంలో ఉత్సాహం, సంతోషం అన్నదే లేదు. అయినా చాలా హుషారుగా నవ్వుతూ ఉంటుంది. నేను అలా ఉండలేకపోతున్నా, అందుకే ఇలా వచ్చా. కానీ ఇలా రావటం మాత్రం ఖచ్చితంగా తప్పే. దానికి జవాబుగా విజయ్ ఆమె చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఆమె ఉలిక్కిపడి చేతిని వదిలించుకొని, ఇదేమిటి, మీరు ప్రామిస్ చేశారు కదా అంటుంది చిరాగ్గా. విజయ్ కన్ఫ్యూజన్లో కామ్గా ఉండిపోతాడు. ఇద్దరూ కాస్త వెడవెడంగానే నడుచుకుంటూ బయటికి వస్తారు. ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత నుంచి ఆమె విజయ్ని చూసినా ఏ చలనం లేకుండా తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటుంది. వారం తర్వాత ఇక ఆమె తనకు దక్కదేమోననిపించి విజయ్ ఆమె దగ్గరికి వెళ్ళి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అనేస్తాడు. తర్వాత రోజు ఆమె కనబడలేదు. రెండో రోజు ఆమె విజయ్ దగ్గరికి వచ్చి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టమే అన్నట్లుగా ఈ ఆదివారం మా ఇంటికి రండి అని చెప్తుంది. ఆ ఆదివారం విజయ్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ అమ్మని కలిసిన తర్వాత తన ఫ్లాట్ చూపిస్తానని ఆ అమ్మాయిని తీసుకొని ఫ్లాట్కి వెళ్తాడు. వారిద్దరి మధ్య చనువు పెరుగుతుంది. 2 నెలల పాటు వారు ఆనందలోకాల్లో విహరిస్తారు. ఒకరోజు అప్పుడు విజయ్ చాలా డిస్టర్బ్డ్గా ఉంటాడు. ఆమె విజయ్తో, మన పెళ్లి గురించి మీ పెద్దవాళ్లతో మాట్లాడండి అంటుంది. మాట్లాడదాంలే అంటాడు విజయ్. దానికి ఆమె, మీ మగవారు ముందేమో ప్రేమ ప్రేమ అని వెంటబడతారు, ఒక్కసారి అమ్మాయి సొంతమైనాక మీ మనసే మారిపోతుంది అంటుంది. అలాంటిదేం జరగదన్నట్టు విజయ్ ఆమెకి భరోసా ఇస్తాడు. కానీ విజయ్కి 2 రోజుల ముందే వాళ్ళ ఊరు నుంచి వాళ్ళ తల్లిదండ్రుల ఫోన్ వస్తుంది. నీకోసం ఒక మంచి పెళ్లి సంబంధం చూశామని, చాలా డబ్బున్న వాళ్ళ అమ్మాయని, మంచి చదువులు చదివిందని, నీకు సరైన ఈడు జోడు అని. అప్పటి నుంచి విజయ్ చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటాడు. బాగా ఆలోచించి ఎలాగైనా ఆమెను వదిలించుకోవాలనే నిశ్చయించుకుంటాడు.
ఒకరోజు తెగించి ఒక్క పూటలో ఫ్లాట్ ఖాళీ చేసి హఠాత్తుగా మాయమైపోతాడు. అది తెలిసిన ఆమెకు దిమ్మ తిరిగిపోద్ది. ఫోన్ ట్రై చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. పూర్తిగా మోసపోయానని తెలుసుకున్న ఆమె విజయ్ కోసం వెతకదు. తన తల్లి దగ్గరికి వెళ్ళి తల్లిని పట్టుకొని ఏడ్చేస్తుంది. క్షమించమ్మా అంటుంది. కన్న తల్లి క్షమించక ఏం చేయగలదు? కొద్ది రోజుల్లోనే ఆమెకు ఒక మగబిడ్డ కలుగుతాడు. 10 సంవత్సరాలు గడిచిపోతాయి. భార్య, 6 సంవత్సరాల కూతురు, ఒక సొంత ఫ్లాట్. అంతకు మించి విజయ్ జీవితంలో చెప్పుకోదగ్గ మార్పేమీ లేదు. అదే ఉద్యోగం, అదే పని. కానీ ఏదో ఒక వెలితి. ఒకరోజు విజయ్ ఒక పార్కులో కూర్చొని ఆడుతున్న పిల్లలను గమనిస్తూ ఉంటాడు. హఠాత్తుగా అతని దృష్టి ఒక స్త్రీ మీద పడుతుంది. ఆమెకు ఒక పక్క 10 సంవత్సరాల పిల్లవాడు, రెండో పక్క 4 సంవత్సరాల పిల్ల నడుస్తూ ఉన్నారు. విజయ్ ఉలిక్కి పడతాడు. వెళ్ళేది ఆమె. ఏదో తెలియని కంగారు విజయ్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. విజయ్ ఆమెనే గమనిస్తాడు. ఇప్పుడు ఆమె చాలా గంభీరంగా హుందాగా ఉంది. ఇంతలో విజయ్ చూపు ఆ బాలుడిపై పడుతుంది. విజయ్కి వెన్నులోంచి వణుకు వస్తుంది. వాడు నా పిల్లవాడే, సందేహమే లేదు అనుకుంటాడు. విజయ్కి ఆ రాత్రి నిద్రే పట్టదు. మరుసటి రోజు ఆమె పాత ఇంటికి వెళ్ళి విజయ్ ఆమె గురించి ఎంక్వైరీ చేస్తాడు. ఒక పెద్ద మనిషి ఆమెను పెళ్లి చేసుకున్నాడని, తన కొడుకును కూడా స్వీకరించాడని తెలుస్తుంది. వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఆ రోజు సాయంత్రం విజయ్ ఆ పార్కుకి వెళతాడు. ఆమె తన ఇద్దరు పిల్లలు తీసుకొని పార్కుకు వస్తుంది. విజయ్ ధైర్యం తెచ్చుకొని మరీ ఆమెకు కనపడేటట్లు నిలబడతాడు. ఆమె విజయ్ని చూడగానే కంగారు పడి పిల్లల్నిద్దరిని తీసుకొని చకచకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విజయ్ ఎన్ని ఫోన్లు చేసినా, ఎన్ని మెసేజ్లు పెట్టినా ఆమె ఫోన్ ఎత్తదు, మెసేజ్ చూడదు. పశ్చాత్తాపం విజయ్ని దహిస్తూ ఉంటుంది. పితృప్రేమ అతని మనస్సును పూర్తిగా ఆక్రమించేసింది. ఏం జరిగినా సరే ఇవాళ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని విజయ్ నిశ్చయించుకుంటాడు. ఆమె భర్తకు ఇలా మెసేజ్ చేస్తాడు. నా పేరు తలుచుకుంటేనే మీకెంతో అసహ్యం కలగవచ్చు. కానీ నేను ఇప్పుడు ఎంతో పశ్చాత్తాపడుతున్నాను. ఒక్క 5 నిమిషాలు మాట్లాడటానికి అవకాశం ఇవ్వండి. ఇట్లు విజయ్. రేపు సాయంత్రం 5 గంటలకు మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని రిప్లై వస్తుంది. ఆ రోజు సాయంత్రం 5 గంటలకు ఆమె ఇంట్లో విజయ్ ఆమె భర్తతో నా గురించి మీకు తెలుసో లేదో అని చెప్పబోతుండగా అతడు ఆపి, నా భార్య మీ గురించి మొత్తం చెప్పింది అంటాడు. అప్పుడు విజయ్, నేను సిగ్గుతో దుఃఖంతో చచ్చిపోతున్నాను.
ఒక్కసారి నా పిల్లవాడిని చూపించండి, కేవలం ఒకే ఒక్కసారి అని అడుగుతాడు. అప్పుడు ఆయన ఆ పిల్లవాడిని పిలుస్తాడు. ఆ పిల్లవాడు ఏంటి నానా అనుకుంటూ వస్తాడు. ఒక్కసారి ఆయన దగ్గరికి వెళ్ళు అని చెప్తాడు. ఆ పిల్లవాడు విజయ్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు విజయ్ ఆ బాలుణ్ణి ఎత్తుకొని అతనిపై ముద్దుల వర్షం కురిపిస్తాడు. అతను ఉక్కిరి బిక్కిరైపోతాడు, చిరాకు పడతాడు. మెల్లిగా ఆ బాలుణ్ణి కిందకు దించి సెలవు అని చెప్పి దొంగలాగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన విజయ్ మరలా జీవితంలో ఇటువైపు తిరిగి చూడలేదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఆమెకు అన్యాయం చేశాను, పాపం ఎలా ఉందో అనుకునేవాడు. కానీ ఇప్పుడు విజయ్కి ఆ బాధ లేదు. ఫ్రెండ్స్, ఇక్కడ పాయింట్ ఏంటంటే విజయ్ పెళ్లి అనే విషయాన్ని సీరియస్గా తీసుకోలేదు. ఆ అమ్మాయిని ఇష్టపడ్డాను కదా, పెళ్లి చేసేసుకుందాం అనుకున్నాడు. ఇంతలో వేరే అవకాశం దొరికింది. ఆశపడి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి మీద, రిలేషన్షిప్స్ మీద క్లారిటీ లేకుండా పెళ్లి చేసుకోవటం వల్ల ఆనందం కంటే బాధ ఎక్కువగా ఉంటుంది. ఒక మనిషి ఇంకో మనిషితో రిలేషన్షిప్ ఎందుకు కోరుకుంటారు? ఆనందం కోసమో, అవసరం కోసమో, ఇంకేదైనా సాధిద్దామనో, తోడు కోసమో, మరేదో. కానీ అవతలి వ్యక్తి కూడా అదే కారణం వల్ల నీతో రిలేషన్షిప్ పెట్టుకుంటున్నాడన్న విషయం ఎప్పటికీ మర్చిపోకు. అప్పుడే నీకు రిలేషన్షిప్స్ అర్థమవుతాయి. పెళ్లి ఎవరు చేసుకోవాలి అనే పాయింట్కి వస్తే, వయసు వచ్చిందనో, సెటిల్ అయ్యామనో, పిల్లలు కావాలనిపించిందనో, మంచి సంబంధం దొరికిందనో కాకుండా నీ జీవితంలోకి వేరే వాళ్ళని రానిచ్చి వాళ్ళని నీలో సగం చేసుకోగలను అని అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. అదేమంత కష్టం కాదు. ఎవరికి వాళ్ళే మేం తోపులం మేం తోపులం అని దాన్ని కష్టం చేశారు. అది జస్ట్ సైకిల్ నేర్చుకున్నంత ఈజీ. సైకిల్ నేర్చుకునేటప్పుడు చాలాసార్లు కింద పడతాం. ఒక్కసారి సైకిల్ నేర్చుకున్నాక నువ్వు పడాలన్నా పడలేవు, దానంతట అదే బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. ఇలా ఇద్దరూ ఒక్కటవటం తెలియక చాలామంది కాంప్రమైజ్ అయిపోతున్నారు, కొద్దిమంది విడిపోతున్నారు, కొంతమంది అయితే మ్యారేజ్ సిస్టమ్నే బ్లేమ్ చేస్తున్నారు. జనరల్గా మ్యారేజ్ సిస్టమ్ వల్ల ఉపయోగం లేదు అని చెప్పేవాళ్ళు ఏం చెప్తారంటే, పెళ్లి వల్ల ఫ్రీడమ్ పోతుందని, ఉన్నత స్థానాలకు ఎదగాలన్నా గొప్ప గొప్ప విజయాలు సాధించాలన్నా పెళ్ళి అడ్డమని, అది ఒక బాధ్యత భారము అని, దాంట్లో కాంప్రమైజ్ తప్ప ఏమీ లేదని ఇంకా చాలా చాలా చెప్తారు. ఇవన్నీ చాలామంది పెళ్లి చేసుకున్న వాళ్ళకి కూడా కనెక్ట్ అవటంతో ఇవన్నీ నిజమే అనిపిస్తుంది. కానీ అందరికీ ఇది నిజం కాదు. పెళ్లి వల్ల ఫ్రీడమ్ పోతుంది అనే విషయాన్నే తీసుకుంటే శాస్త్రం ఏం చెప్తుంది? కష్టం లేకపోతే సుఖం లేదు అని చెప్తుంది. అంటే బంధనం లేకపోతే ఫ్రీడమ్ లేదు. పెళ్లి చేసుకున్న వాళ్ళకి బంధనం ఉంది, అందువల్ల వాళ్ళకి ఫ్రీడమ్ కూడా ఉంటుంది, అది రియల్గా ఉంటుంది. కానీ పెళ్లి కాని వాళ్ళకి బంధించే వాళ్ళు లేనప్పుడు ఫ్రీడమ్ గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. వాళ్ళకి పెళ్ళి అయిన వాళ్ళతో పోల్చుకొని ఫ్రీడంలో ఉన్నారని అనుకుంటా ఉంటారు. కొంతకాలానికి ఆ ఫ్రీడమ్కి ఎగ్జిస్టెన్స్ కూడా ఉండదు.
రెండో విషయం, గొప్ప గొప్ప విజయాలు సాధించాలంటే పెళ్లి అడ్డు అంటారు. కానీ ఎవరైనా ఏదైనా విజయం సాధిస్తే ఏం చేస్తారు? మొట్టమొదట వాళ్ళ సొంత వాళ్ళకి చెప్తారు. నీ జీవిత భాగస్వామి కంటే సొంత వాళ్ళు ఎవరైనా ఉంటారా?
నీ విజయాన్ని ఆస్వాదించే, నీ ఆనందాన్ని మురిపించే వ్యక్తే లేకపోతే వాటికి నిజమైన విలువే రాదు.
ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చెప్పుకోవచ్చు. కానీ చివరగా ఒక మాట, పెళ్లిలో కాంప్రమైజ్ ఉండొచ్చు, ఫ్రీడమ్ లేకపోవచ్చు. కానీ రిటర్న్లో నీకు అద్భుతమైన పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. ఒకళ్ళకొకళ్ళు తోడుగా ఉంటే ఉండే ధైర్యం, బలం ఒంటరిగా ఉన్నప్పుడు ఎప్పుడూ ఉండదు.